Hi friends, welcome back to my channel Kothuri vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి చాలా అంటే చాలా స్పెషల్ వీడియో అని చెప్పాలండి. ఎందుకంటే మా పిల్లల కోసం అయితే మేము హైదరాబాద్కి అయితే వెళ్ళామండి ఈరోజు. అయితే నెక్స్ట్ డే మా అమ్ములు పుట్టినరోజు ఉందన్నమాట. మా చిన్న కోడలు బర్త్డే ఉందని చెప్పేసి పిల్లలు ఎలాగో హాస్టల్కి వెళ్తున్నారు కదా, ఇక్కడ హైదరాబాద్లో సెలబ్రేట్ చేసుకుందామని చెప్పేసి ఇక్కడ ఒక బేకరీకి అయితే వచ్చేసామండి అందరం కలిసి. పిల్లలు మళ్ళీ నెక్స్ట్ డే ఉండరు కాబట్టి హాస్టల్కి వెళ్ళిపోతున్నారని చెప్పేసి ఎందుకు వాళ్ళని డిసప్పాయింట్ చేయాలని చెప్పేసి అంతకు ముందు రోజే రేపు బర్త్డే అనంగా కేక్ కట్ చేస్తున్నాం అనమాట. వాళ్ళకి పిల్లలకి ఏమేమి కావాలో వాళ్ళకైతే తినిపించి హాస్టల్లో తోలుదామని చెప్పేసి బేకరీకి అయితే వచ్చామండి. ఇక్కడ ఏమేం కేక్స్ ఉన్నాయి ఏంటి అనేది అంతా ఒక లుక్ వేసి వద్దాం పదండి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ వెరైటీ వెరైటీ స్వీట్స్, ఇంకా చికెను చాలా వెరైటీస్ ఉన్నాయండి. Chicken lollipops, drum drum sticks, chicken టిక్కాలు, ఇంకా చాలా అంటే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. లెగ్ పీసెస్ అన్నీ వెరైటీ వెరైటీ అయితే ఉన్నాయన్నమాట. పన్నీరు రోటీ, ఇంకా పన్నీరు టోస్తా అంట, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అందరం కూడా తలా ఒకటైతే టేస్ట్ అయితే చేసాము. చికెన్ రోల్ అని ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా అదిరిపోయింది అనమాట. ఈ బేకరీలో అయితే ఫుడ్ ఎక్సలెంట్గా ఉంది. మేము ఒక కేక్ కూడా ఆర్డర్ ఇచ్చామండి. ఆ కేక్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో ఇప్పుడైతే అందరం ఏమేం కావాలో ఆర్డర్ అయితే ఇచ్చాము. వెయిట్ చేస్తున్నాం అనమాట. అందరికీ ఏమేం కావాలో మా అన్నయ్య పార్టీ ఇచ్చారనమాట. చిన్న కోడలి బర్త్డే పార్టీ అనమాట ఇది. పిల్లలు హాస్టల్కి వెళ్తున్నారని చెప్పేసి వాళ్ళకి ఇష్టమైనవన్నీ కూడా తీసుకున్నాం అనమాట. సో ఆర్డర్ అయితే ఇచ్చాం కదా ఫ్రెండ్స్, వాటి కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. చూడండి షాప్స్లో అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ ప్రతి ఐటము పిల్లలకు సంబంధించినవి. ఇంకా ఇంకా బేకరీ అంటేనే మామూలుగా స్నాక్స్ కానీ ఇంకా స్వీట్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్. చూడండి, హ్యాపీ బర్త్డే అమ్ములు అడ్వాన్స్గా. ఇప్పుడైతే అందరం కలిసి కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. అంతా మాట్లాడుకుంటున్నాము ఏమేమి కావాలి ఏంటి అని చెప్పేసి. మా వాళ్ళేమో కేక్ కోసం వెయిట్ చేస్తున్నారు, మేమేమో ముచ్చట్లేస్తున్నాం అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ బేకరీ వాళ్ళు కూడా మా చారీసే అనమాట. తీరా అంతా ఫుడ్ అంతా ఆర్డర్ ఇచ్చాక అంతా తిన్నాక తెలిసిందనమాట వీళ్ళు మా చుట్టాలి అని చెప్పేసి. సో చూడండి, కేక్ అయితే ఆర్డర్ ఇచ్చాము కదా, కేకు మీద ఇవన్నీ రాసి అయితే ఇచ్చేశారు అమ్ములు. హ్యాపీ బర్త్డే అమ్ములు. చూడండి కేక్ కటింగ్ అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడు birthdaycelebration మా చిన్న కోడలిది ఈసారి హైదరాబాదులో బేకరీలో చేసామన్నమాట. చాలా చాలా ఎంజాయ్ చేసాము అందరం కలిసి. చూడండి, హ్యాపీ బర్త్డే అమ్ములు. తన పేరు మౌనిక అండి. అయితే మేము అందరం కలిసి అమ్ములు అని పిలుస్తాము అనమాట, ముద్దు పేరు. Happy birthday Mounika.
కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా కేక్ అందరం కలిసి ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఈ బేకరీలో మేము తప్ప ఎవరు లేరన్నమాట.
గోవే
ఎందుకంటే మేము మార్నింగ్ పూట వెళ్ళామన్నమాట, అందుకే ఇంకెవరు రావట్లేరు. షాప్కి వస్తుండ్రు, అలా తీసుకొని వెళ్ళిపోతుర్రు. మేమేం చేస్తామంటే ఇలా టేబుల్స్ అన్నీ కూడా ఒక్కాడే వే వేసుకొని అందరం కలిసి కంబైన్డ్గా కూర్చొని ఎంజాయ్ చేస్తామన్నమాట.
పెట్టండి పెట్టండి.
అక్కడ ఒక టేబుల్ అక్కడ ఒక టేబుల్ ఉంటే మొత్తం కూడా ఒక దగ్గర సెట్ చేసి మనం హోటల్లో రెస్టారెంట్లో ఎలా అయితే కూర్చుంటామో అలా కూర్చొని మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయిపోయింది. అందరు కూడా ఒకళ్ళు దాన్ని బట్టి ఒకళ్ళు అయితే అమ్ములకైతే కేక్ తినిపిస్తున్నారు.
చక్కగా నిలబడు,
ఇప్పుడు
ఆ, స్పూనే పెట్టాను.
చూడండి ఫొటోస్ దిగుతున్నారనమాట. ఇప్పుడైతే లాస్ట్ ఫైనల్లో ఫుడ్ అంతా ఎంజాయ్ చేసిన తర్వాత ఇంటికి వెళ్ళే క్రమంలో వీళ్ళు కూడా మా చారీసే, మా చుట్టాలే అని తెలిసిందనమాట. ఎక్కడైనా మన చుట్టాలు మనం తెలియని ఊరు వెళ్ళి అక్కడ మా చుట్టాలు అని తెలిస్తే ఆ హ్యాపీనెస్సే వేరే ఉంటుంది. తీరా బయటికి వెళ్ళాక ఆ విషయం తెలిసింది మాకైతే. మనోళ్ళు అని తెలిస్తే ఆ ఫీలింగే వేరే ఉంటుంది కదా ఫ్రెండ్స్. చూడండి మా అమ్మాయి మా అబ్బాయి కూడా కేక్ పెడుతున్నారు అమ్ములకి. Happy birthday Ammulu. ఈసారి మాత్రం మా చిన్న కోడలి బర్త్డే చాలా బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట హైదరాబాద్లో. ఇప్పుడు మా టైం అన్నమాట. చూడండి బ్యాక్ సైడ్ కేక్కి ఇంకా పిల్లలు చిన్న చిన్న పిల్లలు చాలామంది వస్తున్నారు. వాళ్ళు కూడా వాళ్ళకి ఏం కావాలో అయితే తీసుకొని అయితే వెళ్తున్నారు. ఫైనల్గా అయితే కేక్ కటింగ్ అయితే అయిపోయింది. మొత్తం పీసెస్గా చేయమని ఇచ్చామన్నమాట వాళ్ళకి, వాళ్ళే కట్ చేసి ఇచ్చేసారు. చూడండి చికెన్ పీసులు కూడా ఆర్డర్ ఇచ్చాము. కేక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఫుల్గా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసాము. చూడండి టేబుల్స్ అన్నీ కూడా లైన్ అమ్మటి వేసామన్నమాట. మాకు ఎంతమంది ఉంటామో అంతమందికి సరిపోను టేబుల్స్ అయితే అన్నీ వేసుకున్నాము. కేక్ చూడండి మా వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో కేక్ని అయితే. బర్త్డే బేబీ కేక్ తింటుందన్నమాట. హ్యాపీ బర్త్డే అమ్ములు మరొక్కసారి. మా వాడైతే తినలేక తినలేక తింటుండు. మేము తక్కువ మంది ఉన్నాము, కేక్ ఏమో ఎక్కువ ఉందన్నమాట. అందుకే ఎక్కువ పెద్ద పీసులు వచ్చేసాయి. కేక్ తినలేకపోయినాము మేమైతే. పిల్లలైతే హాఫ్ హాఫే తిన్నారు, నేను కూడా హాఫే తిన్నానండి. కేక్ తినలేకపోయాము, పెద్ద పీసులు వచ్చాయి. ఆల్రెడీ ఇంకొద్దిగా చికెన్ లెగ్ పీసులు అని ఇవన్నీ ఆర్డర్ ఇచ్చారనమాట. ఐస్ క్రీమ్స్ అని ఎవరికి నచ్చిన వాళ్ళైతే తినేశారు. ఫుడ్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. సో ఈసారి మా చిన్న కోడలు బర్త్డే అయితే ఈ విధంగా హైదరాబాదులో జరిగిందండి. సో నచ్చిందా ఫ్రెండ్స్ వీడియో? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది ముందుగా మీ వరకు వచ్చేస్తుందండి. ఇంక నో లేట్ చేయకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.